Hi hello guys, welcome back to our channel. నేను మీ Varun Tej. ఇదే వీడియో ఏంటంటే మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మన తెలుగు రెండు రాష్ట్రాలకు కానీ దేశవ్యాప్తంగా కానీ మనకైతే పిఎం కిసాన్ అమౌంట్ అయితే విడుదల అయితే చేయబోతున్నాం అనమాట. లైవ్ ప్రూఫ్స్ అని చూపిస్తాను చూడండి, తర్వాత మాట్లాడుకుందాం. ఓకే, సో ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే 21th install రైతులకు గుడ్ న్యూస్, నేడే అకౌంట్లోకి డబ్బులు జమ. మీ మీ చేతులతో మీరైతే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇక్కడ చూసుకుంటే PM Kisan 21th install date, రైతులకు శుభవార్త. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద మీ 21వ విడత నిధులను ఇవాళ రైతుల ఖాతాల్లో జమ. ఇక్కడ చూసుకోండి, ఇవాళ రైతుల ఖాతాలో జమ కానున్నాయి. అర్హుల లబ్ధిదారులు ఇప్పుడు 2000 చొప్పున పడుతున్నాయి. ఓకే, పడుతున్నాయని చెప్పున్నారు అనమాట. ఇప్పుడైతే మనకైతే తమిళనాడులో కోయంబత్తూరు వేదిక మీద మోదీ ఈ నిధులను విడుదల అయితే చేశారు. పిఎం కిసాన్ రిజిస్టర్ ఫార్మసీ ఖచ్చితంగా ఈ కేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక లబ్ధిదారుల జాబితాను కూడా చెక్ చేసుకోండి అదైతే వీళ్ళైతే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఓకే, సో వీడియో అయితే చూశారు కదా, వీడియోలో మనకైతే క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేసింది కదా. అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈకేవైసీ అనేది అయితే ఖచ్చితంగా పూర్తి అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. దానికోసం పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అయితే మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది అనమాట. కాకపోతే ఖచ్చితంగా ఈవైసీ అయితే పూర్తి అయితే ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు కాబట్టి మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Okay, thanks for watching.